Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు నిబంధనల ప్రకారంగా ముందస్తు బెయిలు దరఖాస్తులన్నీ ముందుగా జిల్లా సెషన్ కోర్టుకు, ఆ తర్వాత హైకోర్టుకు దరఖాస్తులను చేపట్టాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ముందుగా జిల్లా సెషన్ కోర్టుకు తలుపు తట్టాల్సిందే. హైకోర్టుకు అలాంటి దస్తాలను సమర్పించే కక్షిదారులను నిర్దేశించాలని కోరింది. నిందితులకు వ్యక్తిగత స్వేచ్ఛ రక్షణ కలిగించడం న్యాయమూర్తుల ప్రాథమిక కర్తవ్యం కాబట్టి, అయినా అవి బాధితుల వేదన పట్ల కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని ప్రదర్శించడం తగద తగదని కోర్టు పేర్కొంది. నిందితుల స్వేచ్ఛ నిందితుల స్వేచ్ఛ సాకుతో నిందితులకు ముందస్తు బెయిల్ జారీ చేసే ప్రక్రియలో తొందరపాటు చర్యలు వద్దనని చెప్పడం జరిగింది. అలాగే సిమ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ముందస్తు బెయిల్ ఇచ్చే అధికారం జిల్లా సెషన్ కోర్టుకు మరియు హైకోర్టులకు అధికారం ఉన్నవి కాబట్టి ఇవి విచారణ చేపట్టి సంయుక్తంగా విచారణ చేపట్టి ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాతికు ముందస్తు బెయిల్ విషయంలో నిందితులకు బెయిల్ వెలెత్కల ఈశ్వర మంత్రం అలా ఏదైనా కాకుండా ముందుగా జిల్లా సెషన్ కోర్టు గా రోత్త కాయిత తర్వాత నుంచి ఊరు విచారణ తుంగిన తర్వాత మళ్ళీ హైకోర్టుకు రాతులే. అలా తొందరపాటి మీరు ముందస్తు బెయిల్ ఏమంటే అలా తొందరపాటు ఇతుకు ఆ బెటోరు ఊరి ఆవేదన బాధ పట్ల కళ్ళు మూసుకొని మనం తొందరపరిచి ముందస్తు బెయిల్ ఈసిందరించి అనుకుంటున్నారు పెట్టి మనకు ముందుగా ముందస్తు బెయిల్ ఏ వాళ్ళు ఎత్తుకు ముందుగా ఇచ్చే అధికారం బేనకు మంది ఎత్తుకు జిల్లా సెషన్ కోర్టుకి హైకోర్టుకు మందే ఇందరికి ఇచ్చి సుప్రీంకోర్టుకి ఎత్తారన్నమాట. సరే, మొత్తం ఫ్రెండ్స్.